ఒప్పుకోలు చేసే ప్రార్థన, దాని బలం నీకు అర్థం అవ్వాలి. నీ వ్యాధికి కారణం నీ పాపం అయితే నేను మొత్తుకొని చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు. నువ్వు ఒక సాక్షిగా మిగులుతావు దేవునికి. నీ సాక్ష్యం దేవుడు కనపరుస్తాడు. నీలాంటి బలహీనులను దేవుడు బాగు చేయడమే కాదు, నువ్వు అనేకులకు సాక్షార్థకంగా మిగులుతావు. నా దేవుడు నాకు ఇది చేశాడని చెప్పగలను. నువ్వు బలమైన సాక్షార్థంగా నీ జీవితంలో దేవుడు మేలు చేయగలడు. నువ్వు నిలవగలిగితే నిన్ను దేవుడు ఒక సాక్షిగా వాడుకోగలడు. నువ్వు ఎవరివైనా మనకు ఒక సాక్ష్యం ఉండాలిగా. నేను ఒకప్పుడు ఇలా ఉన్నానంటే దేవుడు నన్ను బాగు చేశాడు, నా పాపమే కారణం. ఒకప్పుడు ఎలా ఉన్నా ప్రభు నమ్ముకున్నాను, దేవుని దగ్గరికి వచ్చినా కూడా అలాగే ఉంటా కొనసాగుతున్నాను, దేవుని వాక్యం ద్వారా పట్టబడ్డాను, సరి చేయబడ్డాను, నా వ్యాధి నన్ను విడిచిపోయింది అని ఘనంగా నువ్వు చెప్పగలవు. ఆ స్థితిలోనికి నువ్వు నిలబడాలంటే దేవుని చిత్తం. రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారండి వీళ్ళు. ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా తగ్గట్లే, ఎన్ని ట్రీట్మెంట్లు వాడినా తగ్గట్లే. ఓ తమ్ముడు ఇక్కడ కూటానికి వచ్చాడు. ఆ రోజు సడన్గా కరెంట్ పోయింది. బా జనరేటర్ ఉంటే బాగుండేది కదా అనుకొని మన అనుకున్నాడు. కూటమైపోయింది. ఆ తర్వాత వారం మరలా నా దగ్గరికి సంప్రదింపులకు వచ్చారు. అన్నా, నేను ఈ సంవత్సరం వ్యవసాయం చేస్తున్నా, నా వ్యవసాయంలో వచ్చే మొదటి పంట భాగం దేవునికి ఇచ్చేస్తా, నేను జనరేటర్కి సహాయం చేయాలనుకుంటున్నాను. వాళ్ళు మన సహవాసం ద్వారా బలపడుతున్న వ్యక్తులే. సరే, పంట చేతికి వచ్చింది బాగానే. చేతికి వచ్చిన తర్వాత నా కొంచెం ఈ కూలీలకి ఇవ్వాలి, నేను ఒక రెండు నెలలు తిరగా ఇస్తానంటే, సరే అమ్మా, సరే నీ ఇష్టం, నీకు ఇబ్బంది ఉందా కదా అలాగని ఆప్షన్ ఇచ్చా. అది మూడు నెలల నెలలు జరిగింది. ఈ గ్యాప్లో అల్ల కొల్లాలమైపోతున్న మనిషి నొప్పి వస్తుందని నరసరావుపేట తెస్తే గుండెపోటు వస్తుందని హార్ట్ స్ట్రోక్ ఏమని తెస్తే అరవై డెబ్బై వేలు ఖర్చు అయిపోయి ఇంటికి వెళ్ళాడు. మనం విడిగా ఉన్నప్పుడే మనం ప్రార్థన చేస్తుంటే నేను అతని దగ్గర ప్రార్థన చేస్తే ఈ వాక్యం గుర్తుకొస్తుంది, కానీ నేనేం మాట్లాడలే, ఈ పరిస్థితి మనం అడగడం భావ్యం కాదు కదా, సరే దేవుడే ప్రేరేపిస్తాడని నేనేం మాట్లాడలే. ఇంటికి వెళ్ళారు. ఒక వారం గడిచింది, మరలా ఆడాడు పట్టుకొచ్చారు గుంటూరు. ప్రార్థన చేయగా మళ్ళా కోలుకున్నాడు. తర్వాత అలా ఇద్దరు భార్య భర్తలు మా మాకు తేడా ఏదో అర్థమైపోయింది, దాదాపు దేవుని సొమ్మును అట్లా బిగబట్టుకొని బట్టి లక్షన్నర దాకా ఖర్చు అయిపోయిందన్న. వ్యాధి ఏదో తేలలేదు, హాస్పిటల్ మాత్రం ఓవర్ డబ్బులు పెట్టేశాం. నువ్వు ప్రార్థన చేస్తే మళ్ళా కుదురుపడి మళ్ళీ ఇంటికి వస్తున్నాం. అర్థమైన సమస్య, నేను చేసిన బుద్ధిహీనమైన పని దేవుని కాడ ఒప్పుకుంటున్నాను, నేను త్వరలోనే ఆ ఒడంబడికలోకి వస్తానని. అలా చెప్పిన తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత నన్ను కలిసి ప్రార్థన చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా మంచం లేసే పని లేదు, కళ్ళు తెరవడం పని పరిస్థితి లేదు, భయంకరమైన ఇబ్బంది. ఎప్పుడైతే మరలా ఒడంబడికలోనికి రావడానికి సంసిద్ధమయ్యాడో వెను వెంటనే మరుక్షణమే ఆరోగ్యం దేవుడిచ్చాడు. ఇప్పుడు తిరుగుతూ ఉన్నాడు. బైబిల్ ఒక మాట ఉంది, ఇది చెప్పి ముగిస్తా చూడండి. కీర్తన పుస్తకం, కీర్తనల పుస్తకం అరవై ఆరు పద్నాలుగు. త్వరగా అందరు చూడండి, కీర్తనలు అరవై ఆరు పద్నాలుగు.
నాకు శ్రమ కలిగినప్పుడు
నాకు శ్రమ కలిగినప్పుడు
నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను,
నా పెదవులు పలికిన మ్రొక్కుబళ్ళను
నా నోరు వచించిన
నా నోరు వచించిన
మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను.
నేను నీకు ఏమొచ్చినప్పుడు నాకు శ్రమ సంభవించింది, దీనికి కారణం ఏంటి నాకు అర్థమైంది. నేను మనసులో అనుకున్న ఆ మొక్కుబళ్ళు, పలికిన మొక్కుబళ్ళు నేను చెల్లిస్తాను. ఇట్లా ఉండగా మధ్యలో మాచర్ల మళ్ళీ మట్టిపోయారు. ఆడ అడవుల్లో ఎవడో ఉన్నాడంట, వాడికాడ పడిపోయిన మాంత్రికుడి దగ్గరికి. వాడు అన్నాడు, ఏ నీకు శాతబడి చేశారు, నేను తిరగేస్తా అన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళ అమ్మోళ్ళు వీళ్ళకి ఏ బలహీనత వచ్చినా ఎప్పుడు కూడా తాయితులు కట్టడం కానీ మాంత్రికుల వైపు తిప్పడం కానీ ఎప్పుడు చేయలే. వీడికి అసలు నమ్మకం ఉండదు, అసలు లేదు వద్దు అని చెప్పి అతను అసలు ఏం అర్థం కాని పరిస్థితిలో ఇక నీరసంగా కళ్ళు తిరుగుతా కళ్ళు తెరని పరిస్థితులు ఉంటే ఏదో కట్టారు. ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు కట్టమన్నారు ఇదంటే ఓడబీకి పడేశాడు.
మరి ఎవరు చేశారు చేతబడి? ఒడంబడికలోకి వచ్చాడు, ప్రశాంతం తిరుగుతున్నాడు. ఏ బడిలోకి పోయాడు మనోడు? విచిత్రం కాకపోతే.